ఆదాని గంగవరం పోర్టు నిర్వాసితులు తమ సమస్యలపై నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా నిర్వాసితులు మాట్లాడుతూ ఇప్పటికే నిర్వాసితులు ఉద్యోగులకు అన్ని విధాలుగా అన్యాయం జరిగిందని, జట్టి లేక ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఉద్యోగం అవకాశం కల్పించి యాజమాన్యం ఇచ్చిన అమౌంట్ ఇన్స్టాల్మెంట్ రూపంలో చెల్లించుటకు అవకాశం కల్పించాలన్నారు. ఇప్పటికైనా ఆదాని గంగవరం పోర్టు యాజమాన్యం, స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, ప్రభుత్వ అధికారులు స్పందించి మా సమస్యలు పరిష్కరించాలన్నారు. మా సమస్యలు పరిష్కరించలేని ఎడల ఈ ఉద్యమాన్ని తీవ్రస్థాయికి తీసుకెళ్తామని హెచ్చరించారు.
కూడా అదాని గంగవరం పోర్టు యాజమాన్యం ఒప్పందాన్ని అమలు చేయకుండా మాకు అక్రమంగా తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులు గురి చేస్తుంది. ఈ తరుణంలోనే మా సంస్థలపైన వినతి పత్రాలు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగినది. ఓ సమావేశంలో కూడా చెప్పినప్పుడు కూడా ఈ అదాని యాజమాన్యం స్పందించకపోవడం పట్ల మేము ఇటువంటి పరిస్థితికి దారి చేయడం వచ్చింది. అలాగే గతంలో మాకు ఏమైతే హామీలు ఇచ్చారో పెండింగ్ సమస్యలు పరిష్కరించమని ట్యాక్స్ పేరుతో 2,10,000 నుంచి 2 లక్షలు 4 లక్షలు కూడా కట్ అయిన వాళ్ళు ఉన్నారు. 1,70,000 కట్ చేశారు. ఇన్కమ్ ట్యాక్స్ పేరుతోనే మమ్మల్ని మోసం చేయడం అన్యాయము. అలాగే ఉద్యోగులు తీసుకొని ఆ రోజు 499 మంది తీసుకుంటేనే మేము సెటిల్మెంట్ ఒప్పుకుంటామని మా పీక మీద కత్తి పెట్టినట్లు మాట్లాడి అందరూ తీసుకునే పని కల్పించి చేయించింది. అందుకనే ఇప్పుడు యాజమాన్యం మిగిలిన ఉద్యోగులు తీసుకొని ఇన్స్టాల్మెంట్ రూపంలో తిరిగి చెల్లించడానికి అవకాశం కల్పించాలి. అలాగే అక్రమంగా తొలగించిన ఉద్యోగులు గంటిపల్లి లక్ష్మయ్య, బులోకరావు, అలాగే కార్య అప్పారావులకు కూడా 27 లక్షల చొప్పున చెల్లించాలి. హామీ ఇచ్చిన 14 మందికి కూడా తగిన నష్టపరిహారం చెల్లించాలి. ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ మాకు హామీ ఇచ్చింది నిర్వాసితులకి జట్టి నిర్మాణం చేస్తామని. ఈవేళ జట్టి నిర్మాణం లేకపోవడం వల్ల ఇక్కడ మత్స్యకార గ్రామాలు అదాని గంగవరం పోర్టులో కూడా ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వల్ల ఆర్థికంగా సామాజికంగా ఇబ్బందులు గురవుతున్నారు. పలుమార్లు వినతి పత్రాలు ఇచ్చుకున్నా కూడా మా బాధను పట్టించుకోకపోవడం అన్యాయము. ఓట్లేసాము, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పట్టించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఇక్కడ మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగినది. ఇప్పుడు ఇంకా స్పందించలేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇదా యాజమాన్యం వెంటనే స్పందించి మా సమస్యలపైన వెంటనే పరిష్కారానికి ఒక మార్గం చూపకపోతే ఈ ఉద్యమాన్ని అఖిలపక్షంతో కూడుకొని మరింత ఈ ఉద్యమాన్ని తీవ్రస్థాయి తీసుకెళ్తామని ఈ సభాముఖంగా మేము హెచ్చరిస్తున్నాం.
పోర్టు కార్మికుల్ని ఆదాని పోర్టు యాజమాన్యం మోసం చేసింది, నిర్వాసితులకు అన్యాయం చేసింది. వాస్తవంగా వీళ్ళందరికీ జీతాలు పెంచి ఉద్యోగాలు కొనసాగించాల్సిన అవసరం ఉంది. కుట్రపూరితంగా ప్యాకేజీల పేరుతోటి వీళ్ళందరినీ కూడా రోడ్డు మీదకి నెట్టింది. ఇది చాలా దుర్మార్గం. రోడ్డు మీదకి నెట్టేటప్పుడు ఇచ్చిన హామీని కూడా కనీసం అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒకటే నేను చెప్పదలుచుకుంది, రోజుకి 1600 కోట్ల రూపాయలు ఆదాయం వస్తున్నటువంటి ఆదాని కార్మికులకు ఇచ్చిన హామీని ఎందుకు అమలు చేయట్లేదని అడుగుతున్నాం. వీళ్ళకి ఇచ్చిన హామీని అమలు చేయడానికి నీకు ఒక రోజు ఆదాయంలో 1000 వంతు చాలు, కానీ నువ్వు అమలు చేసే పరిస్థితి అనేది లేదు. ఇది చాలా దుర్మార్గం. భవిష్యత్తులో ఇదే పద్ధతి కొనసాగితే ఖచ్చితంగా వీళ్ళు ఉపాధి పోయి రోడ్డులో ఉన్నారు. జట్టి కడతానని ప్రభుత్వం హామీ ఇచ్చింది, కానీ జట్టి కట్టిన పరిస్థితి లేదు. అలాగే ఇతర ఏదైతే గ్రామాల అభివృద్ధికి అవకాశం కల్పిస్తా ఉన్నారో అది ఇవ్వలేదు. అలాగే మిగిలిన వాళ్ళకి ఉపాధి కల్పిస్తామని చెప్పారు, అది ఇవ్వలేదు. అన్ని రకాలుగా కూడా ఈ రోజున ఆదాని పోర్టు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి కానీ లేదా ఈ నిర్వాసులైనటువంటి కార్మికులకు కానీ పూర్తిగా అన్యాయం చేసింది. ఈ అన్యాయాన్ని ఎదుర్కోవడం కోసం ఏదైతే పోరాటం చేస్తున్నారో ఈ పోరాటానికి సిఐటి యూనియన్ గా, గంగవరం పోర్ట్ ఎంప్లాయీస్ యూనియన్ CIT union గా పూర్తి మద్దతు అనేది మేము ఇస్తా ఉన్నాం.
ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా కార్మిక సోదరులకి, అలాగే మీడియా మిత్రులకి, పోలీసు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కార్మిక సమస్యలు త్వరగతిన పూర్తి చేయకపోతే మేనేజ్మెంట్ తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవడం వస్తుంది. ఎందుకంటే అగ్రిమెంట్కి మేము కార్మికులందరం కట్టుబడి ఉన్నాం. ఆ అగ్రిమెంట్ అమలు చేసే బాధ్యత మేనేజ్మెంట్ పైన, ప్రభుత్వం పైన ఉంది. ఆనాడు ప్రభుత్వం పెద్దలందరూ కూడా, ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కూడా, అధికారంలో ఉన్న నాయకులు కూడా మాకు మాట ఇచ్చారు, తక్షణమే మీరు రిలీవ్ అయిపోండి. మేనేజ్మెంట్ ఇప్పుడు అదాని చూస్తే పెద్ద కంపెనీ అన్నారు, దేశానికే పెద్ద కంపెనీ, మరి దాంతో ప్రభుత్వాలు సాలలేవు, మీరు కూడా సాలలేరు, మీకు జట్టి కడతామని చెప్పారు. ఈ రోజు ఏది కార్మికులందరినీ నడు రోడ్డు పై నెట్టేసి అన్నవ రామచంద్ర అడుక్కున్న పొజిషన్ తెచ్చారు. కనుక పెద్దలందరూ ఆలోచించి మాకు జరగవలసిన న్యాయం జరగకపోతే తీవ్రమైన పరిణామాలు మేనేజ్మెంట్ ఎదుర్కోవాల్సింది వస్తుంది. ఇందులో ఎటువంటి కేసులు పెట్టుకున్నా పర్లేదు, ఇప్పటికే కేసులు పెట్టి ఏ ఇబ్బందులకు గురి చేస్తున్నారు కార్మికులని, కమిటీని. ఎక్కడికి ఎటువంటి పనులు లేకుండా మా ఆధార్ కార్డులు అంటే రెడ్ మార్కుల్లోనే బ్లాక్ లిస్ట్ లో పెట్టి ఉంచారు నిర్వాసితులు. మేము ఈ రాష్ట్ర దేశ అభివృద్ధికి భూములు ఇచ్చి గ్రామాలు తరలించుకుంటే మాకు ఇదే పరిస్థితి. మీరు ఈ పరిస్థితికి తెస్తారా? పెట్టుబడిదారుడికి కొమ్మ కాసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తారా? ఇది ఎంతవరకు న్యాయము? పోనీ చేసిన అగ్రిమెంట్ ని కూడా అమలు చేయకపోతే మేము ఎవరితో చెప్పుకోవాలా? అధికారులు కూడా ఆ మేనేజ్మెంట్ కొమ్మ కాసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయవలసిన కారణాలు ఏంటి? ఈ కార్మికులకి ఇన్కమ్ ట్యాక్స్ పేరుతోటి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షల రూపాయలు ఎవరి జేబుల్లోకి వెళ్ళాయి? తక్షణమే దీనిపైన విచారణ జరిపించాలా? ప్రభుత్వం పెద్దలు దేనుకున్నారు? మేము ఓట్లు వేయలేదా? ఆ రోజు స్థానికంగా వచ్చి మా గ్రామాలకి ఏం చెప్పారు మీరు? ఇప్పుడు అమలు చేయమంటే ఎందుకు చేయట్లేదు? ఎందుకు మా ముఖాలు చూడండి అంటున్నారు? మేము అంత పాపం ఏం చేసాం? మేము మిమ్మల్ని రాజకీయ నాయకులు నమ్మడం మా తప్ప. తక్షణమే ఈ ఒప్పందాన్ని అమలు చేసే విధంగా రాజకీయ నాయకులందరూ కూడా ఈ అదాని గంగవరం పోర్టు మేనేజ్మెంట్ పైన ఒత్తిడి పెట్టి మాకు న్యాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నదని సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను.